Welcome to Telangana Capital News. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ మ్మాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో సిపిఎం పార్టీ నేతలు గురువారం ప్రచారం నిర్వహించారు. వారు కొత్తపల్లి, పర్లపల్లి, మొగిలిపాలెం, మల్లాపూర్, మనంపల్లి, పూరన్ల గ్రామాల్లో శ్రామికులతో, ఉపాధి హామీ కార్మికులతో, రైతులను, రైతు కూలీలను కలుస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎడ్ల రమేష్, జి రాజేశం, వడ్ల రాజు, పూనం రవి, మ్మాపూర్ మండల సిపిఎం కార్యదర్శి మాతంగి శంకర్, మ్మాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గంకిడి లక్ష్మారెడ్డి, పోలు రాము, నగునూరి శ్రీనివాస్, తమ్మినేని కిరణ్, పోలు రమేష్, మాతంగి హరీష్, దోనపాటి మధు, వంశీ, గొట్టముక్కల సంపత్ రెడ్డి, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడు అప్పుడు వామపక్షాలకు సిపిఎం పార్టీకి అరవై ఐదు సీట్లు ఉండే సెంట్రల్లో. అరవై ఐదు సీట్లు ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ పనులు తగ్గిపోయినాయి, పనులు లేక ఉపవాసం ఉంటా ఉన్నారు అని చెప్పేసి ఇబ్బంది పడతారు అని చెప్పేసి అప్పుడు ప్రపోజల్ పెట్టి మినిమం కామన్ ప్రోగ్రాంలో ఈ ఇది పెట్టి ఉపాధి హామీ పథకాన్ని అప్పటి నుంచి ఇది అమల్లోకి వచ్చేసింది. సిపిఎం పార్టీ ఒక రకంగా కొట్లాడి పార్లమెంట్లో బిల్లు అమలు చేస్తే ఈ పని అమల్లోకి వచ్చింది. రెండు వేల నాలుగు నుంచి ఇది కొనసాగుతూ ఉన్నది. తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, ఈ పథకానికి నలభై రెండు వేల కోట్ల కేటాయిస్తే ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు.